ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీ టీ టీవీ మీడియాకు స్వాగతం.
ఛార్జింగ్ సరిగా లేనట్టు.
రా ముందర రా, పండగ వచ్చింది, ముందర రాయా.
వీళ్ళ సైడ్ సైడ్ వెనకలు జరగండి సుధాకర్ అన్న కదా, వెనకలు జరిగి.
నాణ్యమైన పత్తి మన మార్కెట్లో ప్రైవేటే ఇది. ఈరోజు మనం ఓపెనింగ్ చేసింది గవర్నమెంట్ కాదు, ప్రైవేటే ఓపెనింగ్ చేసినాం రైతులది.
ఓకే. ఇప్పుడు ధరలు ఎట్లా ఉన్నాయి దానికి సంబంధించి?
ఎనిమిది వందలు, ఎనిమిది వేలు.
చార్ట్ పెట్టి ఎనిమిది వేలు చార్ట్ పెట్టిరా మీరు? దానికి సంబంధించిన ధరల పట్టిక పెట్టిరా? పత్తికి అంటే ఏ సూచిక బోర్డు. సూచిక బోర్డు.
టెండర్ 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 వస్తుంది.
టెండర్ ఈరోజే స్టార్ట్. ఎనిమిది వేలు మార్కెటింగ్ ఉంది. గవర్నమెంట్ ఉంది. గవర్నమెంట్ రేట్ అయితే ఎనిమిది వేలు.
సిసిఐ ప్రభుత్వం ఎప్పుడు స్టార్ట్ చేస్తారు గవర్నమెంట్?
అది నెక్స్ట్ ఉంటుంది తర్వాత గవర్నమెంట్ది.
సార్ మీరు మాట్లాడతారా సార్?
మండలి మళ్ళీ మార్కెట్ పాలక మండలి సభ్యులందరూ కలిసి మార్కెట్లో కనీస మద్దతు ధర ఎనిమిది వేల ఒక వంద పది రూపాయలుగా ప్రభుత్వం నిర్ణయించింది.
కొంచెం.
నాణ్యమైన ప పత్తిని తేమ శాతం కానీ అది కానీ గింజలు లేకుండా తడవకుండా ఉన్న పత్తిని కొనుగోలు చేయటకు ప్రారంభించడం జరిగింది.
చేసింది. పత్తి తేమ శాతం మంచిగా తీసుకొని ఎనిమిది వేల చిల్లర, ఇంతకుముందు వేరే ఐదు వేలకు, నాలుగు వేలకు, మూడు వేలకు కాకుండా ఇప్పుడు స్టార్ట్ చేస్తే వాళ్ళకు ఒక భరోసా, రైతులకు ఒక భరోసా, ఇది ఉంది, రేట్ ఉంది, ఇంత తక్కువ ఎందుకు కడతారని చెప్పి తక్కువ అమ్ముకోకుండా ఇక్కడ తీసుకురావడానికి ఈరోజు స్టార్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ డైరెక్టర్ వాళ్ళు కూడా, ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చారు, చైర్మన్, వైస్ చైర్మన్, డైరెక్టర్ కూడా ఉన్నప్పుడు వాళ్ళ ముందర నేను ఒకటే చెప్పిన, ఇంతకుముందు నేను ముప్పై ఐదు సంవత్సరాల కింద చైర్మన్ చేసిన, అప్పుడే కోటి రూపాయలు శాంక్షన్ చేయించిండివి.
ధాన్యం ఏదైనా సరే, మక్కలు కానీ పత్తి కానీ ఒడ్లు కానీ ఏదైనా కానీ రైతులు పండించిన దానికి ఫస్ట్ తెచ్చినప్పుడు ధర తక్కువ ఉంటుంది. దానికి ఇప్పుడు రైతులు అప్పుడే అమ్మాలంటే ఆ వ్యాపారస్తులు ఏం చేస్తారంటే అంత ఒక్కసారి ధాన్యం వచ్చినప్పుడు రేటు డౌన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి నెల రెండు నెలలు పోయినట్టు పోతే ఎక్కువ వస్తుంది అనే ఉద్దేశంతో మేము అప్పుడే ఆ ముప్పై సంవత్సరాల కిందనే ఒక స్కీమ్ అనేది తీసుకొచ్చాము, రైతు బంధు స్కీమ్ అని, రైతు బంధు కార్డు అని ఇచ్చినాము. దానికి కోటి రూపాయలు శాంక్షన్ చేసి అప్పుడు ప్రతి రైతు ఒక లక్ష రూపాయలు అమ్మిండంటే డెబ్బై వేల రైతు లక్ష రూపాయల మాల్ తెస్తే డెబ్బై వేలు రైతుకు అప్పటికప్పుడు మాల్ జోక్కొని గోడౌన్లో పెట్టుకొని ఇస్తుంది. మూడు నెలల వరకు వాళ్ళకు మిత్తి లేకుండా వాళ్ళకి ఇస్తుంది. రైతు అప్పటి నుండి మూడు నెలల లోపు, అప్పుడు ఇప్పుడేమో ఆరు నెలలు అయిందంట, మూడు నెలల లోపు ఇప్పుడు ఇప్పుడు ఆరు నెలల లోపు వాళ్ళకు రేట్ ఎప్పుడైతే ఎక్కువ వస్తుందో అప్పుడు అమ్ముకొని ఈ మార్కెట్లో అమౌంట్ డెబ్బై శాతం డెబ్బై డెబ్బై శాతం కట్టేసి కదమ అమౌంట్ కూడా వాళ్ళు తీసుకుపోవడానికి వీలవుతుంది. రైతుకు మాత్రం మంచి అవకాశం ఇది. రైతు ప్రతి ఒక్క రైతు దీన్ని వాడుకోవాలి. ఎందుకంటే వడ్లు వచ్చినప్పుడు ధర తక్కువ ఉంటుంది, మక్కలు వచ్చినప్పుడు ధర తక్కువ ఉంటుంది, పత్తి వచ్చినప్పుడు ధర తక్కువ ఉంటుంది. అట్లా నెల రెండు నెలలు ముందు మూడు నెలల ముందు ఈ మార్కెట్లో పెట్టి అమౌంట్ తీసుకొని రైతులు లాభపడవచ్చు. ఎందుకంటే రైతులు ఆరు నెలలు కష్టపడి పెట్టుబడులు పెట్టి ఆడ ఈడ అప్పు తెచ్చి లేకపోతే బదులు తెచ్చి పెస్టిసైడ్ కానీ ఫెర్టిలైజర్ కానీ బాధ అప్పు తీసుకొచ్చి పెట్టాక చేను కోసినప్పుడు అప్పుడే అడుగుతారు. అడి వాళ్ళ బాధ కొరకు ఏగలేక వాళ్ళు రైతులు ఏం చేస్తారంటే అమ్మడానికి మొగ్గు చూపుతారు. అమ్మడా అమ్మడానికి పోయినప్పుడు రేటు తక్కువ ఉంటుంది. ఈ గవర్నమెంట్ సౌ సౌకర్యాన్ని వాళ్ళు రైతులు వినియోగించుకోవాలని చెప్పి నేను చైర్మన్ గారిని, వైస్ చైర్మన్, డైరెక్టర్లను కూడా కోరకం కోరడం జరిగింది. నేను కేవలం ఉచితమే దాని కొరకు ఇదే ఇది కొంచెం ముందు చేయాలి.
ఇంకా పెరుగుతుందని అడుగుతుంది సార్.
ఎప్పుడు మళ్ళీ పెరుగుతుంది అంటే పెరుగుతుంది. దాదాపు మనము గోడలో పెట్టుకున్నాక దానికి ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ మార్కెట్ యార్డ్ నుండే కడతారు. దానికి రైతు కట్టే అవసరం లేదు. రైతుకు ఒక్క నయా పైసా అమౌంట్ కట్ అయ్యేది అవసరం. రైతు ఎప్పుడైతే అమ్మాలనుకున్నప్పుడు రేట్ ఎక్కువ అనుకున్నప్పుడు అమ్మి మార్కెట్ అమౌంట్ మార్కెట్కి ఇవ్వాలి, అమ్ముకొని ఎక్కువ ఉన్న లాభం రైతు తీసుకుపోవాలని చెప్పడం జరిగింది.
ఒక నిమిషం రాజు, ప్రెస్ మీట్ వాళ్ళు వచ్చారు. అయిపోలేదు సార్.
దానికి కూడా ఆఫీసర్లు కూడా హైదరాబాద్ నుండి వచ్చారు, వాళ్ళు కూడా ఓకే అన్నారు. ఇప్పుడు చైర్మన్ గారు కానీ వైస్ చైర్మన్ గారు దాన్ని శ్రద్ధ తీసుకొని ప్రతి ఒడ్ల కానీ ఇవన్నిటి కూడా చేస్తే రైతులకు మాత్రం చాలా బాగుంటుంది. ఈ పత్తి కూడా ఏమైతుందంటే ఊళ్ళోకి వచ్చి ఎక్కువ జోక్కపోతారు, తూకాలు ఎక్కువ జోక్కపోయి రాళ్ళు పెట్టి లేకపోతే ఇది పెట్టి అది పెట్టి తీసుకుపోతారు. దాని కొరకు మేము అప్పుడు అప్పుడు అట్లా ఉన్నప్పుడే గవర్నమెంట్ ఏది మన గుంటూరు కానీ రాయచూరులో కానీ రాయచూరు వాళ్ళే వచ్చి తీసుకుపోతారు. పత్తి మార్కెట్ అప్పుడు చేయించినప్పుడు దాదాపు దాదాపు బుధవారం నాడే పత్తి అమ్మే అమ్మడానికి చేసి ఉంటుంది. తర్వాత తర్వాత పత్తి ఎక్కువైనప్పుడు శనివారం ఆదివారం సో శనివారం బుధవారం నాడు మార్కెట్ అవుతుంది కాబట్టి రైతుకు ఒక రెండు క్వింటాలు ఉన్నా ఐదు క్వింటాలు ఉన్నా రైతు తీసుకొచ్చి అమ్ముకొని పోతావు, నేను పైసలు తీసుకొని పోతా అనే భరోసా మాత్రం రైతులకు కలిగింది. కాబట్టి దీన్ని రైతులు అందరూ ఉపయోగించుకోవాలి. ఉపయోగించుకొని అమ్మకో అమ్ముకోకుండా గవర్నమెంట్కి అమ్మేటట్టు చేయాలి. ఆ సీసీఐ వాళ్ళు కూడా ఇప్పుడు చెప్పారు, అది కూడా తొందరనే చేస్తే బాగుంటుంది. ఎందుకంటే ఇప్పటికే లేట్ అయింది. ఇప్పుడు
అయితే ఇది ప్రైవేట్ వ్యక్తుల చేతిలో పెట్టడం వల్ల వాళ్ళు లాభేక్ష లాభం ఆశించి రైతులకు నష్టం చేకూరే అవకాశం లేదా?
లేదు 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 ఇప్పుడు ఎందుకంటే వాళ్ళు.